ఓకే. ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి ఈ ప్రభుత్వం వల్ల ఈ హైడ్రా ఏవైతే ఉన్నాయో దీనివల్ల చాలా సవాళ్ళు ఎదుర్కొన్నట్టయితే అనిపిస్తుంది ఈ 2024లో. సో, ఎలాంటి సవాళ్ళు ఎదుర్కొన్నారు మీరు యాస్ ఏ రియల్ ఎస్టేట్ వ్యాపారిగా?
ఎగ్జాక్ట్లీ. ప్రధానంగా మనకు ఎదుర్కొన్న వాటిలో ఈ హైడ్రా ఏదైతే ఉందో, ప్రధానంగా హైడ్రా చేసిన హడావిడే కన్ఫ్యూజ్, కస్టమర్లు బాగా కన్ఫ్యూజ్ క్రియేట్ చేసింది.
హ్మ్. ఓకే.
కస్టమర్ల కన్ఫ్యూజ్ క్రియేట్ చేసినప్పుడు జనరల్ కూడా మన వాళ్ళకి ఎస్పెషల్లీ తెలుగు పీపుల్కు దాచుకునే కల్చర్ కంటే దావత్ కల్చర్ ఎక్కువ.
హ్మ్. <chuckles>
ఈ దావత్ను ఇన్ని హైడ్రాలు వచ్చినా ఏమొచ్చినా దావతులు ఆగవు, కానీ దాచుకోవాలనుకున్నప్పుడు మాత్రం ఆలోచిస్తారు, అనవసరంగా డబ్బులు వేస్ట్ అయితే మేము ఎఫ్టీఎల్కి పోతుందేమో, చెరువులకు పోతుందేమో.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి మనం అట్లా చేయకుండా వెయిట్ చేద్దాం, తర్వాత చూసి తీసుకుందాం అనే కాన్సెప్ట్తో ఉండడం వల్ల ప్రధానంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులు నష్టపోయిన దానికంటే కూడా గవర్నమెంట్ నష్టపోయింది ఎక్కువ.
ఓకే. ఓకే.
అట్లాగే ఇన్వెస్ట్మెంటు ఇప్పుడు చేయకుండా తర్వాత చేద్దామని వెయిట్ చేస్తున్న కస్టమర్లు ఎవరైనా ఉన్నారు కదా, వాళ్ళు ఎక్కువ నష్టపోతారు.
హ్మ్. ఓకే.
ఎప్పుడైనా భూమి విషయంలో రియల్ ఎస్టేట్ లేదు కదా అని చెప్పేసి ఉన్న రేట్ల కంటే తక్కువ రేట్లకు అమ్మరు.
ఆ!
వెయిట్ చేస్తే వడ్డీ, బారు వడ్డీ, చక్ర వడ్డీ అన్నీ కలుపుకొని పెరిగిన తర్వాత అమ్ముతారు.
ఓకే.
మన వాళ్ళకు ఉన్న సైకాలజీ కూడా ఎట్లా, టమాటా 5 రూపీస్ కేజీ ఉన్నప్పుడు కొనరు, 100 రూపీస్ కేజీ ఉన్నప్పుడు లైన్లో నిలబడుకుంటారు.
హ్మ్. హ్మ్.
అదే మార్వాడి వాళ్ళని చూడు, టమాటా 5 రూపీస్ కేజీ లేకుంటే అర్ధ రూపాయలకు రూపాయకు పారబోసే టైం ఉంటుంది కదా, ఆ టైంలో కొని పచ్చడి పెట్టి 100 రూపాయల కేజీ ఉన్నప్పుడు అమ్ముతారు.
హ్మ్. హ్మ్.
అది మాది వారి కాన్సెప్ట్. అంటే ఎప్పుడైనా మార్కెట్ అనిస్థితికి క్రయ విక్రయాలు తగ్గినప్పుడు తెలివిగల్లోళ్ళు కొంటారు.
హ్మ్.
ఎక్కువ రేట్లు ఉన్నప్పుడు రియల్ ఎస్టేట్ భూమిలో ఉందన్నప్పుడు నార్మల్ పీపుల్ కొంటారు.
ఓకే.
మీరు కరోనా టైంలో కూడా బాగా అబ్జర్వ్ చేస్తే మహేష్ బాబు కానీ, రామ్ చరణ్ కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ప్రభాస్ గారు కానీ, లేకపోతే అల్లు అర్జున్ గారిని, వీళ్ళంతా కూడా కరోనా టైంలో పెద్ద పెద్ద ప్రాపర్టీస్ ఎందుకు కొన్నారు?
ఓకే. హ్మ్.
బాలీవుడ్లో అమితాబ్ బచ్చన్ ఎందుకు కొన్నాడు? అజయ్ దేవ్గన్ ఎందుకు కొన్నారు?
ఓకే. హ్మ్.
నీకు అనిస్థితి ఉన్న టైంలో తక్కువకు కావాల్సిన ప్రాపర్టీని కొనొచ్చు.
ఓకే.
అదే భూమిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు చెప్పిన టైంకే కొనాలి కదా, వాళ్ళు చెప్పిన రేటుకే కొనాలి కదా. అప్పుడు నష్టం ఎవరికి? కొనుగోలుదారునికి.
హ్మ్.
ఎప్పుడైనా కొనాలని డిసైడ్ అయితే, మీరు కొందామని డిసైడ్ అయ్యింది అనుకోండి, ఎంత తొందరగా కొంటే అంత మంచిది మీకు.
ఓకే. హ్మ్. ఓకే.
అమ్మాలనుకున్న పర్సను ఎంత లేట్ చేస్తే అంత మంచిది. కొనాలనుకున్న పర్సను తొందరగా ఉంటే లాభం, అమ్మాలనుకున్న పర్సన్ లేట్ చేస్తే లాభం.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ వస్తుంది. అక్కడ మీరు ఒక ప్రాపర్టీ నేను చూపించాను, మీరు కొందాం అనుకున్నారు. అక్కడి నుంచి ఒకరికి ఫోన్ చేశారు మీ ఫ్రెండ్కు, ఇట్లా నేను షాద్నగర్కి వచ్చాను, ప్రాపర్టీ ఇక్కడ చూసిన రీజనల్ రింగ్ రోడ్ అంటున్నారు, మార్కింగ్ కూడా వేసిర్రు, ఇక్కడ తీసుకుందాం అనుకుంటున్నా అని ఫోన్ చేశారు.
ఓకే.
అప్పుడు మీ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని ఖచ్చితంగా కొనమని చెప్తారా, కొద్దిసేపు ఆలోచించమని చెప్తారా?
ఆలోచించమని చెప్తారు.
ఎగ్జాక్ట్లీ ఆలోచించమని చెప్పే దేనికోసం ఆలోచించమంటారు? విజయ నాతో పాటు ఉంటుంది, ఇద్దరం ఒకే జాబ్ చేస్తున్నాం.
ఓకే.
నేను కొనకుండా విజయ ప్రాపర్టీ కొంటే నంబర్ 1 విజయ్ అవుతుందా, నేనైతానా?
విజయ.
మరి విజయ నాకంటే నంబర్ 1 అయితే నా కామ్దాన్లో విజయ్కి గ్రేట్ అవుతుందా, నాకు గ్రేట్ అవుతుందా?
విజయకే.
మరి విజయ్ గ్రేట్ అయితే నేనేం కావాలా? కాబట్టి నేను తీసుకోకపోయినా పర్వాలేదు, విజయ్ మాత్రం తీసుకోకుండా ఉండాలా. ఇది హ్యూమన్ సైకాలజీ.
ఓకే.
మీ కామ్దాన్లో కానీ, మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ, మీ ఇంట్లో కానీ ఎవరైనా నేను నంబర్ 1 ఉండాలా, తర్వాతనే వేరే వాళ్ళు ఉండాలనుకుంటారు. నాకంటే ఎక్కువ అడ్వాన్స్గా ఆలోచించి నాకంటే తెలివిగా ఉంటే తట్టుకోలేని మనస్తత్వం నాది. ఇది ప్రతి ఒక్కరిలో 99% పర్సన్కు ఉంటుంది. మనకు కూడా ఎట్లుంటుంది, మన మీద మనకు నమ్మకం కంటే కూడా పక్కోని మీద నమ్మకం ఎక్కువ మనకు.
<laughs> అవును. ఏదో మనమంచి.
ఇట్లా నష్టపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓకే.
చాలామంది సినిమా సెలబ్రిటీస్లు కూడా చెప్పారు. పెళ్లి సినిమాలో పని ఏదైతే విలన్ క్యారెక్టర్ చేసిన పృథ్వీరాజు ఉన్నారో ఆయన ఎయిర్పోర్ట్ దగ్గర, ఎయిర్పోర్ట్ రాకముందు 10 లక్షలకు 100 ఎకరాలు తీసుకోవడానికి వెళ్తే అంతా చూసిన తర్వాత ఆయనతో పాటు వచ్చిన డ్రైవరు, సార్ ఈడేముంది సార్, అంత ఉట్టి ల్యాండే ఉంది, దీనికి జస్ట్ వాలేసుకోవడానికి కూడా మన ప్రాపర్టీ సరిపోదు, కబ్జాలు అయితే సార్ వద్దని చెప్తే సరే అని చెప్పేసి ఆయన ప్రాపర్టీ తీసుకోకుండా వచ్చాడు.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఆ 10 లక్షలు ఎక్కడ పోయినో తెలియదు, కానీ 100 ఎకరాలు ఇప్పుడు దాదాపు వేల కోట్లకైపోయింది.
ఓకే.
అట్లా నష్టపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈడ కూడా సైకాలజీ అట్లా ఉంటుంది కాబట్టి డెఫినెట్గా వాళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ ఉందని చెప్పినా తీసుకోవడానికి ఇష్టపడరు, వద్దనే చెప్తారు. మనం కూడా వాళ్ళని నమ్మి మోసపోతాం. కానీ తెలుగు వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచించరు, తెలుసుకుంటారు. ఒక కన్సల్టేషన్ పిలిపించుకొని అక్కడ ఏముంటుంది ఇక్కడ ఉంటుంది ఎందుకు తీసుకోవాలి ఆ డీటెయిల్స్ అంతా కనుక్కున్న తర్వాత వాళ్ళకు ఒక విచక్షణ జ్ఞానం ఉంటుంది.
ఓకే.
సొంతంగా నిర్ణయం తీసుకుంటారు. ఎప్పుడైనా భూమికైనా భార్యకైనా, భూమికైనా భార్యకైనా సొంత నిర్ణయం ఉండాలి తప్ప పక్కోని నిర్ణయం ఉండకూడదు.
ఓకే. హ్మ్. ఓకే.
మన పేరెంట్స్ ఆ రోజు మన సంక్షేమం కోరి ఓకే, పెద్దవాళ్ళు చూసి ఈ అమ్మాయి పలానా అమ్మాయి బాగుంది చేసుకుంటే చేసుకున్నా, అప్పుడు బాగుంది.
హ్మ్.
ఇప్పుడు ఫ్రెండ్ని తీసుకెళ్ళి నీకు నచ్చితే నేను చేసుకుంటా, నీకు నచ్చితే నేను చేసుకుంటా అంటే తెలివిగల నిర్ణయమా, తెలివి తక్కువ నిర్ణయమా?
<chuckles>
భూమిలో కూడా సేమ్ అట్లాగే ఉంటుంది. భార్య విషయంలో అయినా భూమి విషయంలో నీకు నచ్చాలా, నువ్వు మెచ్చాలా, అప్పుడు సక్సెస్ అవుతావు.
ఓకే.
అంతే తప్ప వాడికి నచ్చితే నువ్వు సక్సెస్ కాలేవు. అట్లా ఇప్పుడు ఈ రీజనల్ రింగ్ రోడ్ దగ్గర ఏదైతే ఉందో మీరు ప్రాపర్టీ చూసిర్రు, వాయిదా చేసిర్రు, వాళ్ళకి చేస్తే ఇప్పుడే వద్దు, 2 రోజుల తర్వాత నిర్ణయం తీసుకున్నాను, మీరు వచ్చిర్రు, మీ పని ఒత్తిడిలో 2 రోజులు అయిపోయింది, వారం రోజులు అయిపోయింది, నెల రోజులు అయిపోయింది, మీరు తీసుకోలే.
ఓకే. హ్మ్. ఓకే.
కొందామనుకోని పోయి కూడా మీరు తీసుకోలే.
హ్మ్.
కరెక్ట్ నెల రోజుల కల్లా అక్కడ రీజనల్ రింగ్ రోడ్డుకు ఓకే అని చెప్పి శంకుస్థాపన చేసిర్రు.
ఓకే.
మళ్ళీ మీరు పోయిర్రు, నేను అప్పుడు ప్రాపర్టీ చూసినా నాకు అమ్మమని పోతారు.
హ్మ్.
ఎంతకు అమ్ముతారు? చెప్పిన గజం 10,000కు అమ్ముతాడా?
ఇంకా ఎక్కువే చెప్తారు.
15,000 చెప్తాడు.
హ్మ్.
అప్పుడు కొందామనుకొని లేట్ చేసిన మీకు లాభం వచ్చిందా? అమ్ముదాం అనుకొని అమ్మకుండా వెయిట్ చేసిన నాకు లాభం వస్తుందా?
ఆబ్వియస్‌లీ రియల్ ఎస్టేట్ వ్యాపారికే.
ఎగ్జాక్ట్లీ.
హ్మ్.
కొందామనుకొని డీలే చేస్తే కొనేవాడికి నష్టం,
ఓకే.
అమ్ముదాం అనుకొని వెయిట్ చేస్తే అమ్మే పర్సన్కు లాభం.
ఓకే.
కొనాలనుకుంటే తొందరపడాలి, అమ్మాలనుకుంటే వెయిట్ చేయాలి. ఇది రియల్ ఎస్టేట్ సూత్రం, లాభదాయకంగా ఉంటుంది.
ఓకే. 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 అంటే ఏం చెప్తున్నారు? రియల్ ఎస్టేట్ అనేది ఎప్పుడు గ్రాఫ్ పెరుగుతూనే ఉంటది తప్ప తగ్గడం అనేది జరగదు అని అంటున్నారు.
100% మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఆంధ్ర అండ్ తెలంగాణ మూమెంట్ వచ్చినప్పుడు ఆంధ్రోళ్ళంతా వెళ్ళిపోతారు తెలంగాణ వస్తే, హైదరాబాద్ మొత్తం ఖాళీ అవుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇండ్లు ఫ్రీగా వస్తాయని చెప్పిరా లేదా? ఎవరికైనా ఇల్లు ఫ్రీగా వచ్చిందా?
యాక్చువల్‌గా నాకు తెలీదండి.
దాంతోపాటు నోట్ల రద్దు జరిగింది.
హ్మ్.
నోట్ల రద్దు జరిగినప్పుడు డిమానిటైజేషన్ వచ్చినప్పుడు ఇక డబ్బులే లేవు, రియల్ ఎస్టేట్ ఏముంటుంది, ఇండ్లు ఏముంటుంది, అంత ఫ్రీగా వచ్చేస్తుంది అనుకున్నారు.
హ్మ్.
వచ్చిందా? కరోనా టైంలో అసలు రోగం వచ్చి అందరు చనిపోతున్నారు, ఇక ప్రాపర్టీ ఏంది, బతుకుంటే చాలనుకున్నారు.
హ్మ్. అవును.
కరోనా అంటే వచ్చిన తర్వాత కూడా రేట్లు ఏమైనా తగ్గినాయి?
లేదు.
ఫస్ట్ సెకండ్ కరోనాలో ఇదే కోకాపేటలో గవర్నమెంట్ హెచ్ఎండిఏ వేలం వేసింది, 63 కోట్ల ఎకరా పోయింది.
హ్మ్. హ్మ్. ఓకే.
థర్డ్ కరోనా వచ్చినప్పుడు అదే కోకాపేటలో మళ్ళీ వేలం వేసిర్రు, 100 కోట్లు ఎకరా పోయింది.
హ్మ్. ఓకే.
తగ్గిందా?
లేదు. <chuckles>
100% భూమి ఎప్పుడు తగ్గదు భూమి మీద రేట్లు.
ఓకే.
ఎందుకంటే ప్రపంచ జనాభా పెరుగుతుంది, జనాభాకు తగ్గట్టు భూమి పెరగదు.
ఓకే.
పెరుగుతున్న జనాభాకు తగ్గుతున్న భూమికి డీకోడింగ్ చేస్తే సప్లై అనేది తక్కువవుతుంది. సప్లై తక్కువ ఉన్న దానికి ఎకనామిక్ సూత్రం ప్రకారం ఎనీ టైం డిమాండ్ ఉంటుంది. కాబట్టి భూమిలో ఎప్పుడు కూడా రేట్లు అనేది తగ్గదు. అవసరమైతే క్రయ విక్రయాలు కొద్ది కాలం స్తబ్దగా ఉంటాయి, ఆగిపోతాయి, అంతే తప్ప తగ్గడం అనేది ఉండదు.
హ్మ్.
ఇది నిత్య నూతనం, ఎప్పటికి కూడా పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గదు.
ఓకే. ఓకే.
మిగతా ఏమన్నా తగ్గుతాయి, కానీ ఇది మాత్రం తగ్గదు.